అగ్ని ప్రతిష్ట శ్రీ అష్టలక్ష్మి రుణ విమోచన యాగం కన్నుల పండుగలా జరిగింది. ఖమ్మం శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గుట్ట ముప్పైవ వార్షికోత్సవ శ్రీ లక్ష్మీ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి కొత్తూరు జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో ముఖ్య అర్చకులు, యాగ పర్యవేక్షకులు నరహరి నరసింహాచార్యులు మార్గదర్శకంలో యాజ్ఞిక పరాంకుశం సీతారామాచార్యులు అర్చక బృందం, నందుల సాయి సాయిరాం శర్మ వేద పారాయణం, భక్త బృందం సిబ్బంది పర్యవేక్షణలో ఉత్సవాలు జరుగుతున్నాయి. శ్రీ వైఖానస వేద పండితులచే యాగం విశేష పూజలు నిర్వహించారు. ఉత్సవమూర్తికి అభిషేకం, అలంకారం, నివేదన, నీరాజన, మంత్రపుష్పం, సామూహిక కుంకుమ పూజ, తీర్థప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు.
అష్టాదశపీఠకాయ నమః. శ్రీం భువనీలాదివ్య సంసేవ్యాయ నమః. ఓం శ్రీం జగత్తాదిత్తానవర్ధిన్యే నమః. శ్రీం ఓం శ్రీం పూర్ణకుంభాయ నమః. శ్రీం ఇంద్రాయ నమః. శ్రీం ఇంద్రభాక్షే నమః. శ్రీం క్షీరసాగరకన్యకాయ నమః. శ్రీం భార్గవ్యే నమః. ఓం శ్రీం మంగళాంగరాయ నమః. వారవత్తాయ నమః. శ్రీం శ్రీం నమః. శ్రీం పరమామృతాయ నమః.
శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీనరసింహం మహావీరం నమామి రుణముక్తయే.
సకలం సకలం పరస్మై శ్రీమన్ శ్రీమన్ యజ్ఞ నారాయణాయ సమర్పయామి సమర్పయామి. మంత్రేణం క్రియాహీనం క్రియాహీనం భక్తి యత్పూజితం పూజితం మయా దేవ.
మయా ఇదం బ్రహ్మక్షత్రం పాతాయిదం బ్రహ్మక్ష
ఆయువో నామ స ఇదం బ్రహ్మ మృత్యుస్తు వర్ణో యజ్ఞో గంధర్వస్తస్య దక్షిణాప్సరసస్తవానామద ఇదం బ్రహ్మ కృతం వా
క్షత్రం పాతాయిదం బ్రహ్మక్షత్రం వా తస్మై స్వాహా తాభ్య తస్మై స్వాహా తాభ్య స్వాహా.
శూరో విశ్వవ్యజావాతో గంధర్వస్తస్యాపోऽప్సరసో ముదానామత ఇదం బ్రహ్మ కృతం వా
బ్రహ్మక్షత్రం పాతాయిదం బ్రహ్మక్షత్రం.
రాత్వాద్యానికో రాయస్పోషకో సువీర్యకో సంవత్సరేణాగ స్వస్తి స్వాహా పరమేష్ట్యధిపతి.
విభూత్యై నమః. శ్రీం అష్టాదశభుజాయ నమః. శ్రీం lakshmi నమః. శ్రీం మహాష్టాదశపీఠకాయ నమః. శ్రీం భువనీలాదివ్య సంసేవ్యాయ నమః. ఓం శ్రీం జగత్తాదిత్తానవర్ధిన్యే నమః. శ్రీం ఓం శ్రీం పూర్ణకుంభాయ నమః. శ్రీం ఇంద్రాయ నమః. శ్రీం ఇంద్రభాక్షే నమః. శ్రీం క్షీరసాగరకన్యకాయ నమః. శ్రీం భార్గవ్యే నమః. ఓం శ్రీం మంగళాంగరాయ నమః. వారవత్తాయ నమః. శ్రీం శ్రీం నమః. శ్రీం పరమామృతాయ నమః.
ప్రాణేన వాచా మనసా వివర్మి ప్రాణేన వాచా మనసా వివర్మి.
స్వాహ ఆతాద్య స్వాహ.
నమో భువనస్య పతేజస్య త ఉపరి గృహ ఇహ చ ఉరుబ్రహ్మణేస్మై క్షత్రాయ మహి శర్మ యచ్చ స్వాహా. ఓం భూత్
జ్ఞేయం విశ్వాత్మానం పరైనం ప్రణయతి.
ఖమ్మం పట్టణంలో వేంచేస్తున్న స్తంభాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానం గుట్ట మీద మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ముప్పైవ వార్షిక lakshmi జయంతోత్సవాలు భాగంగా ఈరోజు రెండవ రోజు ఈ పూట పూజా కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి పౌండరిక యాగం ఈరోజు మంగళవారం కాబట్టి రుణ విమోచన హోమం కూడా జరగడం జరిగింది. అష్టలక్ష్మి యాగం కూడా భక్తుల సమక్షంలో భక్తులే స్వయంగా పాల్గొని ఈ యొక్క హోమం చేయడం జరిగింది. రేపు కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఎల్లుండి శుక్రవారంతో ఆఖరి ఉంటుంది. శుక్రవారం అమ్మవారి జయంతోత్సవం. ఈ ఐదు రోజులు కూడా పాంచాన్నిక దీక్షతోటి ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. భక్తులంతా పాల్గొని lakshmi అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీమష్టైశ్వర్యాయ నమః. ఓం పరమేశ్వర్యై నమః.
అయ్యగారు,
శ్రీం లోకమాత్మోత్సవాయ నమః. శ్రీ సదాభాంగ బ్రహ్మేంద్రదేవతస్థితాయ శ్రీం శ్రీ నమః.
అంటే
శ్రీం శ్రీ జగదాభాగ్యఫలాయ నమః. శ్రీం మంత్రరాజరాజ్ఞే నమః. శ్రీం విష్ణు ప్రవర్తన కింకర్యాయ నమః. శ్రీం క్లీంకార్థ సావిత్రీ నమః. శ్రీం మంగళ్యాదిదేవతాయ నమః. శ్రీం శ్రీ షోడశాక్షరీ విద్యాయ నమః. ఓం నమః. ఓం శ్రీం శివాయ నమః. ఓం శ్రీం ధనవా
ఇదం విష్ణుర్విచక్రమే త్రేతానిదే పదం
అమోఢమచ్చపాకుంద్రే స్వాహా.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః.
తదో బ్రహ్మాధ పురుషః సహస్రాక్ష సహస్రవా
పురుషः పాదోऽస్యः భవాత్మనः తదో విశ్వం చక్రామదో శాసనాంజనే స్వాహా.
విరాజాయత విరాజో అధిపురుషః జాతాత్యరిచ్చతా పశ్చాద్భూం భూమురస్వాహా.
పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వదాత సంతోऽస్యాసీరాజ్యం గ్రీష్మయజ్ఞస్య రక్తవిస్వాహా.
సప్తాస్యాసంకరజయాత్ర సప్త సవిధః కృతాः దేవాయ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
పక్కన ఉన్న lakshmi devi కూడా పెట్టండి, ఆమె వదిలిపెట్టండి. బొట్టు మీరు పెట్టుకొని పక్క వారికి పెట్టండి. మా వచ్చిన వారందరూ కూడా.
జాతా జామయస్వాహా.
యత్పురుషం యదసో కతిధావ్య కల్పయన్
ముఖం గో బాహో కా ఉరోపాదా ఉచ్యేతే స్వాహా.
బ్రాహ్మణాస్య ముఖమాసీత్.
శ్రీ lakshmi నారసింహ నారసింహ ప్రీతయే ప్రీతయే యజ్ఞం చ యజ్ఞం చ కరిష్యామః. కరిష్యామః. నమస్కారం చేసుకోండి. ఎన్నో రుణాలు ఉంటాయి. పూర్వకర్మ రుణం ఉంటేనే మానవ జన్మ వస్తుంది. అది కూడా ఉత్తమమైన కర్మ ఉంటే ఉన్నతమైన రాసుకుంటాంగా వచ్చే జన్మలో మూడు జన్మల రుణం, అందుకోసం త్రయం. ఈ మూడు వాటి పర్వదినం ఈరోజు ద్వాదశి. కల్పతరువు మారేడు దళంలో వనంలో ఉద్భవించింది ఒక్కసారి. అది శ్రావణ మాసం ఆరాధన చేస్తాం, అమ్మవారి ఆరాధన చేస్తాం. అట్లా ఎనిమిది సార్లు ఎనిమిది మన్వంతర పౌర్ణమి రోజున ఈ మన్వంతరంలో ఉద్భవించింది కాబట్టి ఈ ఫాల్గుణ పౌర్ణమికి విశేషించి కనపడే స్థితికి వచ్చింది. వాడు ఎక్కడికి పోయి అడిగినా అది అఖండ జ్యోతి శాంతి యజ్ఞమేనా అని ఎవరికి వాళ్ళే అడ్రస్ చెబుతున్నారు. అంతటి ఉద్భవం అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఎవరు సేవా కైంకర్యం చేస్తే అది ఫలితం ఉంటుందని పెద్దలు చెప్పింది అనుకోవడం. భోజనం పెట్టిన వారిని అమ్మవారి స్థలానికి తీసుకోవడం. ఇది భూప్రదాత బుధవారం బుద్ధి ప్రదాత వస్తుందో ఆ స్థితి ఆ తల్లి అనుగ్రహంగా వస్తూనే ఉంటుంది. అట్లాంటి ఆ తల్లి అనుగ్రహాన్ని రేపటి రోజున భూదేవి స్వరూపంగా వచ్చి మనందరికీ ఆవాసాన్ని ఇచ్చి లోకాన్నందరికీ అన్నపానాలు ఇచ్చే ఆ తల్లిని రేపటి రోజు విశేషంగా అభిషేకం యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. ఈ రోజున రుణాలు విముక్తి పొందాలి కనుక తాపత్రయాల నుంచి విముక్తి పొందడం కోసం స్వామివారికి రుణ విమోచన స్తోత్రపూర్వకంగా హవనం మూలమంత్ర హోమం జరుగుతుంది.